Hello guys, welcome to House of Hungamaa Queen. This is Vani. ప్రతి ఒక్కరి లైఫ్లో సక్సెస్ అనేది ఒక ఫేస్లో వస్తుంది. బట్ ఎప్పుడు వస్తుంది అన్నది తెలియదు. దానికంతా కావాల్సింది హార్డ్ వర్కింగ్ నేచర్ ఉండాలి. అండ్ అలాగే దాన్ని ఎంత లవ్ చేసేది ప్యాషన్గా ఉండాలంటే అంత ప్యాషనేట్గా ఉండాలి. So love, passion, effort, hard working ఇవంతా ఒక భాగం అయితే ఒకంత లక్ కూడా ఫేవర్ చేయాలి. సో నేను ఎక్కువగా నమ్మే సిద్ధాంతం ఇదనమాట. కొంచెం ఫేవర్ చేసినా కానీ సక్సెస్ అనేది త్వరగా వస్తుంది అనేది నా బిలీఫ్. సో దీని మీద మీ అభిప్రాయం ఏమంటారో కామెంట్ చేయండి. ఏదో మీకు మోటివేషన్గా ఉంటుందని స్టార్టింగ్లో అలా ఇంట్రడక్షన్ ఇచ్చానండి. So first of all, this is a Happy Hills venture అనమాట, farm lands and resort. So ఈ Happy Hills వెంచర్ చుట్టుపక్కల అంతా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద కొండలతో పాటు పచ్చని వాతావరణం, చల్లని గాలుల మధ్యన ఈ Happy Hills అనేది ఉంటుంది. అండ్ ఇంకా దీని లొకేషన్ ఎక్కడ ఉందంటే తాటిచెర్ల మోటు, గిద్దలూరు, నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, ఇండియా. సో దీని డీటెయిల్స్ ఇదనమాట. అండ్ కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ ఇక్కడ నేను నెంబర్స్ ఇస్తాను అండ్ ఈవెన్ లొకేషన్ కూడా షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వ్యూ చేయండి. అండ్ ఇంకా ఈ హ్యాపీ హిల్స్ని డెవలప్ చేయబట్టి 1.5 ఇయర్ పైనే అయింది. ప్రతిరోజు దీనికోసం ఒక హార్డ్ ఫేస్ అనేది జరుగుతూ ఉంటుంది కదా మన లైఫ్లో. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్తో పాటు ఏదైనా కానీ హార్డ్ వర్క్ పెట్టాలి అండ్ పని చేయించుకోవాలన్నా కానీ అన్నిటికీ ఒక ఎఫర్ట్ అనేది చాలా ఉంది. దీని వెనక కష్టాలు అనేది నేను పూర్తిగా వీడియోస్ ఏం షూట్ చేయలేదు. యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ ఎక్కువగా కష్టపడ్డది మా ఫాదర్ అనమాట. అండ్ ప్రతిరోజు వెళ్ళడము, చూసుకోవడం, వర్క్ ఎంతవరకు వచ్చిందని ప్రోగ్రెస్ చేయడం, ఇదంతా చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశారు. అదంతా మనం వీడియోస్ అయితే షూట్ చేయలేము. ఏదైనా మనము ప్రేమగా దాని మీద ఎఫర్ట్ పెడితే ఆటోమేటిక్గా ఆ హార్డ్ వర్క్ అనేది ఒకరోజు సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాము. ఎస్పెషల్లీ మా ఫాదర్ని చూసినప్పుడు నాకు కూడా అదొక ఇన్స్పిరేషనల్గా అనిపిస్తుంది. మనము ప్రతి ఒక్కరూ లైఫ్లో కష్టపడితే కానీ ఆ ఫేస్ని మనం ఎంజాయ్ చేయలేమని. నేను మాత్రం ఒక 10% సక్సెస్ అయినట్టుగా నా హ్యాపీనెస్తో నేనైతే ఈ వీడియోని మీ ముందుకు ప్రొజెక్ట్ చేస్తున్నాను. సో ఇందులో కూడా నాకు కొంచెం స్వార్థంగా అనిపిస్తూ ఉంటుంది, ఒకరు కష్టపడితే మనం చూపించుకుంటున్నాము ఏంటి అని అనిపిస్తుంది. కాకపోతే మనం కూడా ఒక పార్ట్ కదా అనే హ్యాపీనెస్తో ఈ వీడియోని అయితే షూట్ చేశాను. సో ఇంక ఇదనమాట. ఇంకా మేము నైట్ హైదరాబాద్ నుండి వచ్చేసాము. అండ్ గిద్దలూరు వచ్చిన తర్వాత మార్నింగ్ లేచి రెడీ అవుతున్నాము. అమ్మ వాళ్ళు పూజకు కూర్చుంటున్నారు, వాళ్ళేమో వెళ్ళిపోయారు. తర్వాత మేము రెడీ అవుతున్నాము. ఇవన్నమాట నా స్పెషల్ కాస్ట్యూమ్స్. నేను ఈ శారీ వచ్చేసి మేమ్ సాహెబ్లో పర్చేస్ చేశాను ఈ స్పెషల్ అకేషన్ కోసము.
అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్రీవియస్గా ముందుగానే కొనుక్కున్న నార్సింగ్లోది. సో నార్సింగ్లో ఈ పీస్ తీసుకొని కస్టమైజ్ చేసుకున్నది అనుకోండి, మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను. ఎలా ఉంది కాంబినేషన్ కామెంట్ చేయండి. అండ్ అంతా రెడీ అయ్యి కూర్చున్నాము. అండ్ మా వారికి ఏమో ఆ రోజు ఆఫీస్ వర్క్ ఉంది, సో పార్షల్గా అలా వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చేస్తున్నారు. అండ్ ఇంకా మేమైతే వెంచర్ దగ్గరికి వెళ్ళిపోయాము. మార్నింగే వెళ్ళిపోదాం అనుకున్నాము, కాకపోతే అక్కడ కొంచెం పనుల వల్ల ఇంకా కారు ఇంటి దగ్గరికి పంపించడానికి లేట్ అవుతుందనేసి వాళ్ళు ఆడ వర్క్ బిజీలో లేటుగా పంపించారు. సరేలే అనేసి మేము కూడా కాస్త మా హస్బెండ్కి వర్క్ ఉందనేసి డిలేగానే వెళ్ళాము. బట్ మేము వెళ్ళే టైంకి అంతా పూజ అయిపోయింది. సో ఆ పార్ట్ అంతా మిస్ అయ్యామన్నమాట. సో మేము ఇంటికి కొంచెం దూరం ఉంటుంది, ఒక 8 కిలోమీటర్స్ లాగా ఉంటుంది. గిద్దలూరు టౌన్ టు ఈ తాటిచెర్లమోటు 7 to 8 kilometres distance అయితే ఉంటుంది. నాకు చిన్నప్పటి నుండి ఒక Dream ఉండేది, ఒక గెస్ట్ హౌస్ లాగా ఉండాలి, I mean farm house లాగా ఉండాలి, మనం దాంట్లో ఉండాలి, ఎంజాయ్ చేయాలి హాలిడేస్ వచ్చినప్పుడు అనేసి ఎప్పుడూ ఒక Dream లాగా ఉండేదనమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే చాలా హ్యాపీనెస్తో ఉందనమాట. మన లైఫ్లో కూడా మనం I mean వెళ్ళొచ్చు ఎప్పుడైనా, మనకు సమ్మర్ హాలిడేస్లో అలా వచ్చినప్పుడు మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అనే కొన్ని డ్రీమ్స్తో అయితే ఇంకా ఉన్నానన్నమాట. సో this is our venture. Enter అయిపోయాము Happy Hills. And ఇంకా లోపలికి వచ్చిన తర్వాత పూజ అయిపోయింది కదా, సో స్వామివారిని మేము కూడా మొక్కుంటున్నాము. స్వామి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ అలాగే మేము చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని తొందరగా సక్సెస్ ఇవ్వు అనేసి కోరుకుంటున్నాము. అంతకన్నా మనం దేవుణ్ణి ఏం కోరుకుంటాం చెప్పండి, ఒక పాజిటివిటీతో ఉండాలి అనేసి ఈ బ్రెయిన్ని మనం ట్యూనప్ చేసుకోవడం తప్ప. అండ్ ఇంకా మొత్తానికి మేము కూడా అలా దేవుణ్ణి మొక్కున్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మని చూపిస్తున్నాను. అమ్మ యాక్చువల్గా ముందే పొద్దున్నే రెడీ అయిపోయింది, బట్ వీడియోస్ ఫోటోలు ఇవేమీ తీయలేదు నేనైతే. అమ్మకు ఫస్ట్ టైం ఈ శారీ కాంబినేషన్ తీసుకోవడం అనమాట. పేస్టల్స్లో ఇలా కొంచెం చూస్ చేద్దాం అనేసి తీసుకున్నాను. యాక్చువల్గా నాకు ఈ కలర్ కాంబినేషన్తో శారీ ఉంది, బట్ అమ్మకు కూడా తీపిచ్చాను ఈ శారీ కాంబినేషన్ బాగుంటుందనేసి. చాలా హడావిడిగా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా రెడీమేడ్ లాగానే తీసుకుంది. అండ్ ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరే చెప్పాలి. అండ్ ఇంకా మాకైతే బాగా ఆకలి అవుతుందనేసి టిఫిన్ సైడ్ వచ్చేసాము. ఆపాటికి ఇక్కడ ఉగ్గాని, బజ్జీ అండ్ జాంగ్రీ, ఈవెన్ ఉప్మా, చట్నీ, పొడి అన్నీ ఉన్నాయి. కాకపోతే మనము ఉప్మా కన్నా కొంచెం ఉగ్గాని బజ్జీకే ఎక్కువ ఇష్టపడతాం కదా. This is our Rayalaseema pride అనుకోండి. ఈ టిఫిన్ చాలా బాగుంటుంది. ఎంతవరకు ఎవరు ట్రై చేయకుండా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి రెసిపీస్ గురించి. అండ్ ఇంకా మేమైతే ఈ జాంగ్రీని తలుచుకుంటున్నాము. మా అమ్మ నాన్న పెళ్ళప్పుడు జాంగ్రీ పెట్టారనమాట. సో వాళ్ళ marriage life super success. And అలాగే ఈరోజు ఈ స్వీట్ తింటున్నాము, ఇది కూడా సక్సెస్ అవ్వాలనుకుంటూ అదేదో కొంచెం ఎమోషనల్గా కనెక్టింగ్ అయ్యింది అనుకుంటున్నా నేనైతే. కొంచెం నాకెందుకో ఆ హ్యాపీనెస్తో మీకు కూడా షేర్ చేసేసాను. అండ్ ఇంకా మొత్తానికి మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము. యాక్చువల్గా ఉప్మా కూడా తిన్నా, ఉప్మా కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ టీ తాగాము, కాఫీ తాగాము. తాగేసి కాసేపు రిలాక్స్డ్గా అక్కడే కూర్చున్నాము. వచ్చిన I mean opening ఆ రోజు కాబట్టి చాలామంది వస్తూనే ఉన్నారు. వాళ్ళందరినీ కాసేపు పలకరించుకుంటూ నాకు తెలిసిన పరిధిలో వాళ్ళని కొంచెం హ్యాపీ ఫేస్తో ఉంటూ పలకరించుకుంటూ కాసేపు అక్కడే స్పెండ్ చేసామన్నమాట. అండ్ మా బుడ్డోడికేమో టైంపాస్ అవ్వట్లేదు, ఒక్కడే ఉండిపోయాడు. సో ఆడుకుంటూ ఉన్నాడు రాళ్ళతో కొట్టుకుంటూ అదంతా తిరుగుతూ అటు ఇటు. అండ్ మేము ఇంకా ఇదంతా చూద్దామనేసి వచ్చాము. నేను 1 ఇయర్ బ్యాక్ వచ్చాను. అప్పటికి కొంచెం జస్ట్ స్టార్ట్ అవుతున్నాయి, పునాదులు వేస్తున్నారు అన్నట్టుగా. బట్ మధ్యలో నేను ఎప్పుడూ ఇంకా రాలేదనమాట. గిద్దలూరు చాలా తక్కువ, నాకు ఎక్కువగా గుల్లదుర్తి అంటేనే ఎక్కువ ఇష్టము. సో గుల్లదుర్తికే వచ్చిపోతూ ఉంటాను. నాకు ఆ టౌన్ వాతావరణం కన్నా విలేజ్ వాతావరణమే చాలా ఇష్టము. సో అందుకోసమే స్పెషల్గా నేను గుల్లదుర్తికే ఎక్కువ కనెక్టింగ్గా ఉంటాను. సో ఊరికి ఎక్కువగా అటే వస్తూ ఉంటాను. అమ్మ వాళ్ళు తమ్ముడు కొంచెం అటు ఇటుగా, తమ్ముడేమో గిద్దలూరులోనే ఉండిపోయాడు కాబట్టి వచ్చి పోతూ ఉంటారు వాళ్ళు గుల్లదుర్తికి కానీ లేదంటే హైదరాబాద్కి కానీ. నేను మాత్రం ఇయర్లీ వన్స్ అలా సమ్మర్ టైంలో ఎక్కువ రోజులు ఉండొచ్చు కదా అనేసి గిద్దలూరు వస్తూ ఉంటాము. సో ఇదనమాట మా క్లబ్ హౌస్. సో ఈ క్లబ్ హౌస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా దీన్ని చూపించినప్పుడే మామూలుగా ఫొటోస్లో చూపిస్తూ ఉంటారు కదా, చూపించినప్పుడే నాకైతే ఫుల్ ఫిదా అయ్యాను, చాలా బాగుంది మోడల్ అనేసి. అండ్ లోపల ఇంకా వర్క్ అనేది జరుగుతుంది, ఇంటీరియర్స్ అండ్ అలాగే మొత్తం అంతా ఇంకా సెట్ చేయాలి. యాక్చువల్గా వితిన్ ఇంకొక 6 మంత్స్లో కంప్లీట్గా డెవలప్ అయిపోతుంది. అండ్ రిమైనింగ్ అంతా ఎలా ఉంది అప్పుడు ఇప్పుడు అనేది కూడా కంప్లీట్ వీడియో అయితే షూట్ చేస్తాను తర్వాత. మోస్ట్ ప్రాబబ్లీ ఈ సమ్మర్కి అంతా కంప్లీట్ అయిపోతుంది వర్క్. యాక్చువల్గా మనకు వర్కర్స్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, సో టైంకి రారు అండ్ చేయాల్సిన పని త్వరగా చేయరు. ఈవెన్ దో ఆ రోజు కూడా ఇంకా వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు చూడండి. ఇంకా ఎంతోమంది ఎఫర్ట్ పెడితే కానీ ఇదంతా కంప్లీట్గా అవ్వదు. అండ్ ఇంకా ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉండేవి కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. కంప్లీట్గా డెవలప్ అయిన తర్వాత కొన్ని ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి మీకు కూడా. ఇంకా మేము కూడా ఇక్కడ రెడీ అయ్యాము అండ్ అలాగే ఇక్కడ ఉన్నాం కదా ఖాళీగా అనేసి కొన్ని ఫొటోస్ అయితే షూట్ లాగా పెట్టుకున్నాం అనుకోండి. ఫొటోస్ చాలా దిగాము. అండ్ ఇంకా ఇందులో మనం ఫామ్ ల్యాండ్ అని అంటున్నాం కదా, ఫామ్ ల్యాండ్లో ఏమేమి మొక్కలు నాటిస్తాము, ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాం అనమాట.
సో ఇవన్నీ కూడా మొక్కల పేర్లు నాకు కంప్లీట్గా తెలియదు. యాక్చువల్గా ఏ మొక్క ఏంటి అనేది ఎక్కువగా తెలియదు. బట్ ఇందులో మనం ఏమేమి చెట్లు నాటుతామంటే ఫ్రూట్స్ అండ్ అలాగే శ్రీగంధము అండ్ టేక్, దాంతోపాటు మనకు కస్టమర్స్ ఎవరైనా తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా అలాంటి మొక్కల్ని కూడా నాటిస్తామన్నమాట. ఇందులో రకరకాల పండ్ల చెట్లు ఉన్నాయి. కస్టర్డ్ యాపిల్, మ్యాంగోస్ అండ్ అలాగే దానిమ్మ చెట్లు, సపోటా చెట్లు, ఇలాంటి రకరకాల మొక్కలు అయితే పెట్టారు. వీటిలో ఏవి ఏంటి అనేది మేము కూడా అలా సరదాగా వీటి పేరు చెప్పు, వీటి పేరు చెప్పు అని అనుకుంటూ మిమ్మల్ని మేము కామెంట్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. నాకు ఎక్కువగా I mean ఈ ప్లాంటేషన్స్లో కొంచెమే తెలుసు, ఫ్లవర్స్వి తెలుసు, కానీ పర్టిక్యులర్గా ఇంకా వెరైటీ క్రాప్స్ అయితే తెలియదు. బట్ ఫ్రూట్స్ వాటి పేర్లు అండ్ వాటిని చూడంగానే చెప్తాను. బట్ రిమైనింగ్ వాటి గురించి అయితే ఎక్కువగా నాలెడ్జ్ లేదు. బట్ నేర్చుకోవాలి ఫ్యూచర్లో ఎప్పుడైనా. కొంచెం ప్లాంట్స్ గురించి ఇంట్రెస్ట్ అయితే ఉంది, కాకపోతే తెలియదు. సో ఈ చివరన పెద్దగా ఉంది కదా, ఇవి టేక్ చెట్లు అంట. సో ఫస్ట్ టైం నేను కూడా ఈ టేక్ చెట్లను ఇట్లా ప్లాంట్స్ లాగా ఇట్లా ఇంత పెద్దగా అయిన తర్వాత కొంటారంట. అండ్ ఈవెన్ అవి 4 ఇయర్స్ తర్వాత మనకు పెద్దగా వస్తుంది కదా, అవి హార్వెస్ట్ చేయడానికి 4 ఇయర్స్ టైం పడుతుందంట. సో ఆ మాత్రం అయితే కొంచెం తెలుసు టేక్ వుడ్ గురించి. అండ్ ఇంకా మొత్తానికి అలా సరదాగా నవ్వుకుంటూ ఇంకా మొత్తం అంతా తిరుగుతూ ఉన్నాము. ఈవెన్ నేను కూడా మీ అందరికీ చూపించాలి కదా, సో అందుకోసం ఆ కంటెంట్ కోసమైనా నేను తిరగాలనేసి అలా తిరుగుతున్నాము. యాక్చువల్గా ఆ రోజు చాలా ఎండ ఉండే. బట్ ఇక్కడ మేము ఒక సింపుల్ శాంపుల్ లాగా వేసామన్నమాట, అది చూపిద్దామనేసి ఇటు వచ్చేసాము. అండ్ ఈవెన్ ఇంకా మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేద్దామనేసి కూడా ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతున్నాయి. ఇంకా చాలామంది అలా వర్క్స్ చేస్తూనే ఉన్నారు. రోడ్కి వేశారు అండ్ అలాగే పెయింటింగ్ చేస్తున్నారు. అండ్ ఈవెన్ ఇంకా కొన్ని చోట్ల రోడ్ తార్ రోడ్ లాగా వేయాలన్నమాట. కొంచెం మామూలుగా వేస్తారు కదా, సో రకరకాలుగా ఉంటాయి. నాకు పెద్దగా పేర్లు తెలియదు. ఇదంతా నేను కూడా మనం ఫీల్డ్ వర్క్ అనేది స్టార్ట్ చేసి నేను ఓన్గా చేసినప్పుడే నేను కంప్లీట్గా మాట్లాడగలుగుతాను ఆ టర్మ్స్తో కలిపి. This is the sample అనమాట. ఒక ఫామ్ ల్యాండ్ లాగా తీసుకున్న వాళ్ళు ఎలాంటి వర్క్ చేయించుకోవచ్చు అండ్ మేము ఎలా చేస్తాము అన్నది చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ మనము కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి ప్రతి మొక్కకి మొక్కకి ఒక డిస్టెన్స్ ఉంటుంది కదా, ఒక ఐడియల్ స్పేస్ ఇచ్చి ఇలా ప్లాంటేషన్ అనేది చేస్తాము. అండ్ ఈవెన్ ఇదంతా కూడా వాటర్ సప్లై ఉన్నాయి. వాటర్ సప్లై అంతా కూడా డ్రిప్ సిస్టమ్. సో ఇదంతా ఒక శాంపుల్ లాగా ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, చాలామంది అడుగుతారు కదా, I mean వచ్చిన వాళ్ళు ఎలా కొంటారు చెప్పండి, వాళ్ళకు ఒక మినిమం ఐడియా లేకుండా. సో అందుకోసమే ఒక శాంపుల్గా ఒకటి నాటిచ్చేసి పెట్టారు 1 మంత్ బ్యాక్కి. సో ఇదంతా కూడా మొక్కలు ఇలా నాటిచ్చేస్తాము. అండ్ తీసుకున్న ల్యాండ్లో వాళ్ళు హాఫ్ ప్లాంట్స్ వేసుకోవచ్చు, లేదంటే హాఫ్లో వాళ్ళ ఇష్టము, గెస్ట్ హౌస్ లాగైనా కట్టుకోవచ్చు, I mean farm house లాగా వాళ్ళ ఇష్టం అనమాట. So completely their option.
సో ఇదొకటి అనమాట నాకు తెలిసినంత వరకు. ఇంకా డీటెయిల్స్ ఇన్ డీటెయిల్గా కావాలంటే నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి కంప్లీట్గా గైడెన్స్ ఇప్పించుకోండి. అండ్ మేము ఇంకా ఎంట్రన్స్కి వచ్చేసి కొన్ని ఫొటోస్ దిగాము. సో చూసారు కదా Happy Hills. అండ్ నేను కూడా నా వీడియోస్లో చెప్పడానికి అనేసి కంటెంట్ కోసం అనేసి ఇలా మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాను అనమాట. యాక్చువల్గా మీకు ఇంకా చెప్పలేదు కదా హ్యాపీ హిల్స్లో ఏమేమి ఉంటాయి స్పెషాలిటీస్ అనేసి. Happy Hills అనే farm land as well as రిసార్ట్లో క్లబ్ హౌస్ ఉంటుంది, బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, క్రికెట్ కోర్ట్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అండ్ మెనీ ఇండోర్ యాక్టివిటీస్ లాగా కూడా ఏమైనా చిన్న చిన్న గేమ్స్ లాంటివి సెట్ చేసేస్తాము. అండ్ ఫ్యూచర్లో కంప్లీట్గా వీడియో ఇస్తాను అనుకోండి. అండ్ ఇక్కడ చూసారు కదా మనకు ఆ థీమ్తో మేము కూడా మొత్తం ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా ఆ టైంకి కొన్ని డ్రోన్ వ్యూస్ అన్నీ చేస్తూ ఉన్నారు ఫొటోస్. బట్ మాకెందుకో మేము అలా సరదాగా కొన్ని రీల్స్ చేసుకుందాం అనేసి మేము మా తమ్ముడు వాళ్ళు ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇదంతా కూడా ఒక ఫన్నీ పార్ట్ ఆఫ్ ఏరియా అనుకోండి. నాకైతే బాగా నచ్చింది ఇదంతా కూడా. సో అలా బోల్డ్ అన్ని ఫొటోస్ అండ్ అలాగే వీడియోస్ తీపించుకొని ఇంకా తర్వాత ఇంకా లోపలికి మళ్ళీ వెళ్ళిపోతున్నాం అనమాట. And first 1 year back, 1.5 year back యాక్చువల్గా ఈ బోర్ పడింది అన్నప్పుడు మా ఫాదర్ ఫోన్ చేసి వీడియో చూపించారు. బోర్ పడ్డదిరా, చాలా బాగున్నాయి వాటర్ ఇక్కడ అనేసి. యాక్చువల్గా ఇది అంతకుముందు వేరే వాళ్ళు కొనుక్కొని ఉన్నారు, వాళ్ళకెందుకో ఇక్కడ బోరు ఇవన్నీ పడలేదని అంట. బట్ మేము తీసుకున్న తర్వాత మాకు 2 బోర్లు పడ్డాయి, చాలా పుష్కలంగా వాటర్ ఉన్నాయి కూడా. సో అదొక హ్యాపీనెస్ అనుకోండి. ఏదైనా కొంచెం మనము అవంతా కూడా మనకు ఒక సెంటిమెంట్ లాగా వర్కౌట్ అవుతుంది అని అంటే మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. Exactly what I felt also. And ఇంకా ఈ చెట్టు కింద మేము అంతకుముందు 1 ఇయర్ బ్యాక్ వచ్చాము, ఈ చెట్టు కింద కాసేపు ఉండి వెళ్ళామన్నమాట. సో మళ్ళీ ఈ చెట్టు కింద వచ్చేసి ఈ చెట్టుని యాక్చువల్గా రోడ్డుకు మధ్యలో వస్తుంది, కాకపోతే దీన్ని కొంచెం సెంటిమెంట్ లాగా ఫీల్ అయిపోయారనుకోండి. సో అందుకోసమే రోడ్ బిట్వీన్లో ఆ చెట్టు అయితే పెట్టేశాము. అండ్ ఇక్కడికి వచ్చి మేము కూడా చూస్తున్నాం అనమాట. ఈ చెట్టు దగ్గర బాగుంది చల్లగా, అండ్ ఇక్కడ ఒక అరుగు వేసుకొని ఒక సిట్టింగ్ లాగా ఉంటే బాగుంటుంది కదా, నెక్స్ట్ టైం ఇలా కట్టించుకుందాము ఈ ప్లేస్లో అని అనుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. సో చూసారా ఇదంతా కూడా మనకు ఫామ్ ల్యాండ్. మేము ఆ చెట్టు దగ్గర ఉన్న ఏరియా నుండి చూపిస్తున్నాను. కొండలు, చాలా కొండలు ఉంటాయి, బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. అండ్ ఇంకా వాటర్ కూడా తాగొచ్చు. ఈవెన్ నేను అక్కడ కొంచెం వాటర్ తాగాను అనుకోండి, టేస్ట్ చేస్తున్నాను సాల్టీ ఉందా ఇంకెలా అనేసి. వాటర్ తాగేసి ఇంకా కాసేపు అటు ఉండేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 2:30 అలా అయ్యింది. మేము లంచ్ ఇంకా ఇంటికి వెళ్ళాక తినాలి, ఎందుకంటే ఇక్కడ ఇంకా ఆల్మోస్ట్ ఓపెనింగ్ అయిపోయి చాలామంది టిఫిన్స్ లేటుగా 12:30 వరకు పెట్టాము, వస్తూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. ఇంకా టైం లేదనేసి మేము బిర్యానీని అయితే తీసుకొని వచ్చేసాము. గిద్దలూరులో బకెట్ బిర్యానీ అని ఒక హోటల్ అయితే స్టార్ట్ చేశారు. అదొక క్లౌడ్ కిచెన్ అనుకోండి. I mean especially parcels తీసుకొని వెళ్ళిపోవాలి. సో మేము కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు అనేసి వెజ్లో తీసుకున్నాం అనమాట. అది కూడా మష్రూమ్ బిర్యానీస్. మష్రూమ్ బిర్యానీ క్వాంటిటీ చాలా బాగా ఇచ్చారు. యాక్చువల్గా ఇది వచ్చేసి ఒక్కరికి సరిపోయేలాగా అనుకోండి. ఈ ఒక్కరికి సరిపోయేది ఇద్దరికి సరిపోతుంది. బాగా తినే వాళ్ళైతే మాత్రం ఒక్కటి తినచ్చు, కానీ ఇంకొంచెం మిగులుతుంది. బట్ అలా అలా మాలాంటి మీడియం ఫెలోస్ అనుకోండి, ఇద్దరు తింటారు, ముగ్గురైనా తింటారు అనమాట. మాకైతే చాలా హెవీగా అనిపించింది. అండ్ టేస్ట్ అయితే పర్లేదు, బట్ బాగుంది. యాక్చువల్గా నాకు ఇన్ఫ్యాక్ట్ మార్నింగ్ కన్నా నైట్ తిన్నాను, నైట్ ఇంకా బాగుంది. మేబీ అది ఆ ఫ్రెష్నెస్ ఉంటే అంత టేస్ట్ రాదేమో అనిపించింది నాకు ఎందుకో. బట్ నైట్ మాత్రం నిజంగా యమ్మీగా అనిపించింది. వావ్, ఇది బాగుంది, నిజంగా టేస్ట్ బాగుంది అని అనుకున్నాము. మష్రూమ్ బిర్యానీ మేమైతే ఆర్డర్ చేసింది. సో ఇదనమాట మా ఫుడ్ గోలా. ఫుడ్ తిన్న తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాము. ఎంత అలసిపోయినట్టుగా అనిపించింది జర్నీ చేసి వచ్చి, అండ్ అలాగే మొత్తం అంతా తిరిగాము కదా. సో కాసేపు రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ ఇంకా అమ్మ మొత్తం మిగిలిపోయిన సరుకులన్నీ సర్దేస్తూ ఉంది. యాక్చువల్గా అమ్మ వాళ్ళు ఆటోకి వచ్చారు. అక్కడ గెస్ట్ హౌస్ ఓపెనింగ్ అన్నాక మొత్తం అన్ని సామాన్లు కొనుక్కుంటాం కదా, టిఫిన్స్ అండ్ అలాగే అక్కడ కావాల్సిన సరుకులన్నీ. ఆ సరుకులలో ఇంకా మిగిలిపోయినవన్నీ ఇంటికి తీసుకొని వచ్చి పెట్టారు. అవన్నీ సర్దుతూ ఉంది, చూస్తుంది ఏవేవి ఉన్నాయి, ఏవి రిటర్న్ ఇవ్వచ్చు, ఏవి నాన్ రిటర్నబుల్ అన్నట్టుగా అలా ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ఒక డబ్బాలో బాక్స్ ఉంటుంది కదా, వెజిటబుల్ బాక్స్ పెద్దవి, దానిలో ఒక 8 కిలోస్ ఆఫ్ టమాటోస్ అయితే ఉన్నాయి. ఇందులో ఇవి త్వరగా పాడయ్యేవి అండ్ అలాగే మీడియంగా ఉన్నవి అండ్ కచ్చిగా ఉన్నవన్నీ సపరేట్ చేస్తుంది, ఒక 3 గ్రేడింగ్ లాగా. సో ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్తో యాడ్ అవుతుంది అనుకోండి. ఇంకా మేమైతే పచ్చడి చేసేద్దాంలే అనేసి ఫిక్స్ అయ్యామన్నమాట. ఒక 3 కిలోస్ పచ్చడి చేద్దాము, రిమైనింగ్ వంటలోకి వాడేసుకుందాము. Tomato bath, tomato rice, tomato ketchup లాగా అలా రకరకాలుగా చేసుకోవచ్చు అనుకోండి. కబుర్లు చెప్పుకుంటున్నాము. కెచప్లు ఇవన్నీ మనకు వర్కౌట్ అవ్వవు, పికిల్ చేయి, ఒకవేళ కుదిరితే టమాటో రైస్ చేసుకుందాం అనుకున్నాము. సో టమాటో పికిల్ చేశాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను, వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి నచ్చితే. అండ్ ఇంకా ఇది వచ్చేసి కరివేపాకు, అదంతా కూడా ఒలిచేసి పెట్టేసింది. అండ్ ఆడ ఓపెనింగ్ కాబట్టి మనకు బోల్డన్ని కొబ్బరికాయలు కొట్టారు, అవన్నీ కూడా ఇలా కట్ చేసేసి ఆరబెట్టేసింది. అండ్ వాటర్ బాటిల్స్ అలానే ఉన్నాయి, అవన్నీ రిటర్నబుల్ కాబట్టి అవి పక్కన పెట్టింది, వేరు చేసింది. అండ్ ఈవెన్ ఇక్కడ మనము విస్తర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా పక్కన పెట్టింది. <laughs> ఇవి వచ్చేసి బజ్జీల మిరపకాయలు అనమాట, బోల్డ్ అని మిగిలిపోయాయి. మా అమ్మ ఏమో మీరు తీసుకెళ్ళండి హైదరాబాద్కి అని చెప్తుంది. మేము ఎక్కువగా బజ్జీలు వేసుకొని అంత ఇష్టపడను నేను ఎందుకో మరి. సో ఆయిల్ ఫుడ్ని నేను చాలా అవాయిడ్ చేస్తూ ఉంటాను. But oil food likes me అన్నట్టుగా అది ఎక్కువగా వస్తుంటుంది నా దగ్గరికి. సో నేనైతే ఎక్కువగా కుకింగ్ కూడా ఆయిల్తో ఎక్కువగా చేసుకొని తినను. సో అదనమాట నా మూడ్. అండ్ ఇంకా మా అమ్మ ఏమో ఈ మిరపకాయలు ఏం చేయాలా ఏం చేయాలా అనేసి కొన్ని అందరికీ పంచిపెట్టింది. ఈవెన్ దో ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి అవి. సో మా డాడీ అడిగారు ఎవరికైనా తీసుకుంటే ఇచ్చేద్దాము, లేదంటే ఇంక ఇవన్నీ వాడుకోవాల్సిందే అని చెప్పారు. సరేలే అనేసి అలా పక్కన పెట్టాము. బట్ లక్కీగా ఇదంతా వేరే వాళ్ళు, I mean shop వాళ్ళే తీసుకున్నారంట. అండ్ ఇవి వచ్చేసి ఉగ్గాని చేసుకున్న బొరుగులు. ఇవి 2 మూటలు మిగిలిపోయాయి. ఇందులో ఒక మూట మా కోసం అనేసి మేము పక్కన పెట్టేసుకున్నాము, హైదరాబాద్కి తీసుకుని వెళ్ళిపోవాలనేసి. యాక్చువల్గా మేము ఇలా బొరుగుల మూటలే తీసుకొని వెళ్ళిపోతాం హైదరాబాద్కి, ఎందుకంటే ఎవ్రీ వీక్ మనం ఉగ్గాని చేసుకుంటాము, టిఫిన్స్లోకి అయిపోతాయి కాబట్టి అలా ఒక మూట వేసుకుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పొడి. ఆ పొడి ఇంకా మా అమ్మ చెప్తుంది కజ్జికాయలు చేసేసుకుందాం ఇది అనేసి పక్కన పెట్టింది. అండ్ గ్లాసెస్ ఉన్నాయి, టీ గ్లాసెస్, వాటర్ గ్లాసెస్ చాలా సీల్ తీసి పెట్టారు. ఆ సీల్ తీసినవి అనేవి ఇంకా రిటర్న్ తీసుకోరు కాబట్టి అవి మా తమ్ముడు హాస్పిటల్లో పెట్టుకుంటాను పర్లేదులే ఉంచండి అని చెప్పారు. అండ్ ఇంకా సీల్ తీయని వాటిని మాత్రం రిటర్న్ ఇచ్చేయచ్చు. అండ్ ఇంకా అవన్నీ వేరు చేసామన్నమాట. అండ్ ఈవెన్ ఎక్కువగా శనగపిండి మిగిలిపోయింది బజ్జీల కోసం తెచ్చినది. అండ్ అలాగే ఉప్మాలోకి కావాల్సిన బొంబాయి రవ్వ కూడా మిగిలిపోయింది. ఇవన్నీ కూడా రిటర్న్ తీసుకుంటారు, చూడాలి. అండ్ ఆనియన్స్ మిగిలిపోయాయి, ఆనియన్స్ కూడా చాలా ఉన్నాయి. మేము అనుకుంటున్నాము మామూలుగా అమ్మ అంటది ఉల్లిగడ్డలు కట్టుకొని ఊరేగండి అనేసి ఎప్పుడైనా సరదాగా అలా ఫన్నీగా అంటూ ఉంటాము. ఈ వర్డ్ ఎంతమంది విన్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే 18 ప్యాకెట్స్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మిగిలిపోయాయి, టీ కాఫీస్ కోసం తెప్పించినవి. ఇవన్నీ కూడా పాలకోవా చేసేసాము. నెక్స్ట్ వీడియోలో రాబోతుంది అది పాలకోవా ఎలా చేయాలన్నది. అండ్ ఇంకా కొత్తిమీర కూడా చాలా మిగిలిపోయింది, ఇవన్నీ కూడా వేరు చేసాము. సో ఇదన్నమాట మా డే ఇలా జరిగింది. హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.